నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ సత్య సిల్క్స్ రూప్కాంత్ ఒక్క వీడియోతోటే ఎక్కడి నుంచి ఎక్కడికో.
నమస్తే. <chuckles>
సాధారణంగా ఏంటంటే కొన్ని కొన్ని చోట్లండి మేము చాలా షూట్స్ చేస్తూ ఉంటాం. కొంతమందికి ఒకటి చేసేటప్పటికే వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీకి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అటువంటి లిస్ట్లో శ్రీ సత్య సిల్క్స్ కూడా చేరుతుందండి. లాస్ట్ టైం చూపించిన చీరలు మేము ఏదో అలా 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 చూపించాం, కానీ అసలు అన్ని చీరలు కూడా క్వాలిటీ అలాగే కలర్స్ కానీ క్వాంటిటీ కానీ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
Super duper hit madam response అయితే.
అవునా? అందరికీ కూడా thank you so much అమ్మ. నాకే చాలామంది అన్నారు, నేను ఇప్పుడు వెళ్తున్నానండి తీసుకోవడానికి అలా నాకు.
ఆ! అవునవును. మీ చుట్టాలు కూడా వచ్చారు. మీ రిలేటివ్స్ వచ్చారు.
అవునా?
మీ ఫ్రెండ్స్ వచ్చారు.
ఓ ఓ <laughs> thank you thank you so much అండి అందరికీ కూడా.
<chuckles>
ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో ఏంటంటే వీరు మగ్గం, వీళ్ళకి ఏమిటంటే వీళ్ళు వీవర్స్, ఎక్కువ పట్టు చీరలని తీసుకొచ్చి సిటీలో కొన్ని సంవత్సరాలు కొన్ని ఏళ్ళ నుంచి వీళ్ళ ఫాదర్ అలా చాలామందికి ఇస్తూ వస్తున్నారు. ఆ తర్వాత స్టోర్ స్టోర్ అబ్బాయి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంతా కూడా యంగ్ జనరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు.
నేను
ఇప్పుడు ఒక చిల్లపల్లి వాళ్ళైనా లేదంటే కొన్ని కొన్ని నేను వీవర్స్కి వెళ్ళినప్పుడు బాగా చదువుకుని ఫారిన్ కంట్రీస్లో అక్కడ కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇందులోకి వస్తున్నారు.
ఆ! హ్మ్.
ఇలా వచ్చేసి ఏదో అమ్మేద్దాం లాభాపేక్షగా వెళ్ళిపోదాం అన్నట్టు కాకుండా క్వాలిటీగా అలాగే ప్రతిదీ కూడా కేర్ తీసుకుని బిజినెస్లో స్టాండర్డ్గా ఉండాలనే ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నారు. అందులో రూప్కాంత్ కూడా చేరతాడు అనుకోండి.
<chuckles>
ఎటువంటి చీరలు ఎక్కువ కొన్నారు?
మన దగ్గర అయితే మేడం గద్వాల్ పట్టు బాగా తీసుకెళ్లారు. అండ్ మరీ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ తీసుకెళ్లారు బాగా.
ఓ అచ్చా.
కంచి పట్టు కూడా తీసుకెళ్లారు. మళ్ళీ నెక్స్ట్ సరే మ- మీ తరఫు నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. నెక్స్ట్ కూడా ఇలానే రెస్పాన్స్ ఉండాలని చెప్పేసి మరి ఆరణి గద్వాల్ అని కొత్తగా తయారు చేశాను మేడం.
అదే నాకు ఆశ్చర్యం అనిపించిందండి. నేను రాగానే అడిగాను, ఏంటి గద్వాలు పట్లు భలే పెట్టేశారు కదా బాగున్నాయంటే, గద్వాల పట్టు కాదండి, ఆరణి ఆరణి పట్టు గద్వాల స్టైల్లో వచ్చింది.
ఆరణి గద్వాల్ స్టైల్ మేడం.
ఇదేదో నేను ఫస్ట్ టైం అండి చూడటం. చూడ్డానికి గద్వాలు కానీ పట్టు మాత్రం ఆరణి పట్టు.
ఆరణి.
ఇది మనకి కంచి దగ్గర ఆరణి పట్టు అంటే ఆల్మోస్ట్.
ఆ, అంతే అండి, కంచి దగ్గర వస్తుంది. బట్ ఏమంటే ఇది వచ్చేసి మనం ఓన్గా మెటీరియల్ ఇచ్చి నేను నేర్చుకుంటున్నాను కలర్ కాంబినేషన్స్.
అచ్చా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు పట్టు ఏదైనా డిఫరెన్స్ ఉంటుందా కంచి పట్టుకి దీనికి?
కంచి పట్టుకు దీనికి డిఫరెన్స్ ఏముండదండి. యాక్చువల్లీ వాళ్ళు ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా నేస్తారన్నమాట వీవింగ్ అనేది.
ఆహాహా, అచ్చా,
ఆ వీవింగ్ బట్టి ఆ పేరు వస్తుంది.
ఓకే.
కంచి పట్టు ఏంటంటే ఇప్పుడు మీకు almost seven fifty grams weight వస్తుంది. ఇదంతా వెయిట్ రాదు, లైట్ వెయిట్ వస్తుంది.
కొంచెం ఇంకా లైట్ వెయిట్లో మనకు వస్తుంది.
లైట్ వెయిట్ వస్తుంది.
ఓ ఈరోజు మనం ఆరణి గద్వాల పట్టు చూస్తున్నామండి. అంటే డిజైన్స్ అన్ని గద్వాల్లో ఉంటాయి, పట్టు మాత్రం ఆరణి పట్టు కొత్తది వస్తుంది.
Arani
అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి.
pure handloom madam, with silk mark కూడా ఇస్తాను సర్టిఫికేట్.
అబ్బా, మరి ఇంకేమండి, ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇది బేసిక్గా అయితే అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో ట్వంటీ టూ ప్లస్ వస్తాయి అన్నమాట. సో మనం వచ్చేసి ఓన్ వీవింగ్ కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్స్ ప్లస్ మీకు ఆ, మంచి మెటీరియల్, సో బేసిక్గా థర్టీ పర్సెంట్ మీకు డిస్కౌంట్ ఇస్తున్నాము.
థర్టీ పర్సెంట్ ప్రతి చీర మీద.
ప్రతి చీర మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
సో that మీకు after discount fifteen thousand five hundred అలా వస్తాయి మేడం.
మంచిగా వస్తున్నాయి, బాగున్నాయి కదండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనం వెళ్ళిపోదాం. చూసారా కలర్స్ అన్ని ఎంత బాగున్నాయి. అయితే ఫస్ట్ అసలు గద్వాల చీరలు అనుకున్నా, కలర్లు భలే ఉన్నాయి, బాగా వర్ణించేలే చీరలు అనుకున్నా. కానీ గద్వాల్లా కనబడుతున్న ప్యూర్ హ్యాండ్లూమ్ ఆరణి పట్టు శారీస్.
అవును,
మనం శారీస్ని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఫస్ట్ ఫస్టే మంచి కలరు, ఇదే నేను మీకు తమ్నైల్ పిక్గా కూడా చూపిస్తాను.
ఇది చూడండి,
చాలా బాగుంది
కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ కాంబినేషన్.
కదా, చాలా. అవును, చాలా బాగా వచ్చింది. మిడిల్లో మనకి gold and silver బుట్టి, గ్యాప్ బార్డర్.
Silver gap border.
పట్టు కూడా బాగుందమ్మా, మంచిగా ఉంది పట్టు కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనకి after discount fifteen thousand fifteen thousand five హండ్రెడ్కి వస్తుందండి.
Fifteen thousand five hundred వస్తుంది మేడం మనకి.
Pure handloom with silk mark.
Silk mark with blouse.
వీటికి బ్లౌజులు ఉంటాయి. Okay,
జరా
ఇది ఇంకా బాగుంది. సాధారణంగా పెళ్ళిళ్ళకి ఇదివరకు ఈ కలర్ బాగా వచ్చేది, తర్వాత తగ్గింది కానీ.
చాలా మేడం. మీ మార్నింగ్ కూడా మీ తరఫున వీడియో చూసి వచ్చారు, శారీ తీసుకొని పోయారు.
ఓ అవునా, thank you అండి అందరికీ కూడా, thank you so much. Best quality అందించే వాటిల్లో మళ్ళీ శ్రీ సత్య సిల్క్స్ ఒక కొత్త స్టోరు మీకు దగ్గర చేశానండి. నేనంటే రెగ్యులర్ రాలేకపోతున్నాను, మీరు అవకాశం ఉన్నవారు మాత్రం మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్యూటిఫుల్ మేడం, కలర్ కలర్ చూడండి ఎంత మంచి థిక్నెస్ చూడండి.
అవును, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
Sky blue with purple combination.
ఇప్పుడు మరి ఈ శారీస్ అన్నీ ఒకటే ధర, ఇంకేమైనా చేంజెస్ ఉన్నాయి?
అన్నీ ఒకటే ధర మేడం.
సో నాకు ఇదైతే చాలా బాగా నచ్చేసింది.
బాటిల్ గ్రీన్
మంచి బాటిల్ గ్రీన్కి మంచి కనకాంబరం కలర్ అండి. అన్నీ నిండు కలర్స్, అంటే మనం మ్యారేజ్లో కట్టుకోవడానికి గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
మళ్ళీ డార్క్ లైట్ కాంబినేషన్స్ మేనేజ్ చేసి డార్క్ బాగా అడుగుతున్నారు, డార్క్ కాంబినేషన్స్ కావాలంటున్నారు.
అవును అవును, డార్క్లో కూడా మరి ఏదో వెర్రిగా ఉన్నది కాదు, క్లాస్గా ఉంది.
క్లాస్ మేడం, మంచి క్లాస్.
క్లాస్గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మీకు ఏదో వచ్చేస్తే వెంటనే బుక్ చేసుకోండి. ఆరణి గద్వాల్ పట్టు అంటారు, ప్యూర్ ఆరణి పట్టు ఇది.
ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ madam.
ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది. సిల్వర్ వచ్చింది, బార్డర్ కూడా మంచి సిల్వర్ కలర్లో అసలు ఎంత బాగా ఇచ్చారో. మిడిల్లో మనకి డార్క్ ఇచ్చి బార్డర్ లైట్ ఇచ్చారండి, చాలా బాగుంది.
Light
కంచికూర ఎలా తీసుకున్నారు శారీస్?
మేడం. కంచికోర అయితే పాపము అనకూడదు కానీ మేడం, ఒక కస్టమర్ వచ్చారు పాపము, ఆమెకు అదే సేమ్ నచ్చింది, ఇంకో కస్టమర్కు సేమ్ నచ్చింది.
అయ్యో,
ఇంకా మేడం రిక్వెస్ట్ చేసి, మేడం మీకు ఇప్పుడు త్రీ డేస్లో పంపిస్తాను, నాది హామీ అని చెప్పి ఇచ్చాను మేడం. మళ్ళీ సాటిస్ఫై అయినారు బాగా.
కంచికూర అయితే నేను ఆ రోజు కొనుక్కుందాం అనుకుని ఏమిటో ఏదో ధ్యాసలో వెళ్ళిపోయానండి. నాకైతే బాగా నచ్చే వేల స్టోర్లోనే కంచికూర కొంటాను నేను.
కొంచెం సౌండ్
ఇది కూడా బాగుంది. అలా అని పూర్తి చిలక పచ్చ కూడా కాదు, కల్నేత వచ్చింది.
కల్నేత మేడం,
దీనికేమో లైట్ ఇచ్చి ఇది డార్క్ ఇచ్చారు, అలా వచ్చాయి కాంబినేషన్స్ అన్నీ కూడా.
డార్క్
పళ్ళు రిచ్గా వచ్చిందండి.
ఇది చూడండి ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ కదా, మంచి కలర్,
బ్రౌన్ కాంబినేషన్. వీడియోలో బ్లాక్ అనిపించచ్చు మేడం, కానీ బ్రౌన్ ఇది.
Brown
Brown colour
gap border వచ్చిందండి. కొన్నాళ్ళు కట్టేసిన తర్వాత బోర్ కొట్టాక ఇందులో మిషన్ ఎంబ్రాయిడరీ చేయించేసుకోండి, కొత్త మోడల్ అయిపోతుంది.
చేసుకోవచ్చు. కొత్త మోడల్.
ఇది కూడా చాలా బాగుంది. ఈ మధ్యన మళ్ళీ రాయల్ బ్లూ బాగా వస్తుంది
రాయల్ బ్లూకి ఈ కాంబినేషన్ అయితే ఎక్కడ మీరు చూస్తే నాకు తెలియదు కానీ ఇది అసలు కాంబినేషన్ రేర్ మేడం ఇది.
కదా, అసలు ఎక్కడా లేదు, చూడలేదు చూడలేదమ్మా, ఇదే ఫస్ట్ టైం చూడడం. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా స్టోర్స్కి వెళ్ళినప్పుడు స్టోర్ల వాళ్ళు కూడా అన్నారు, కొత్తది మీరు పెట్టారు కదా, కలెక్షన్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది అన్నారు. నేను రివ్యూలు తీసుకుంటూ ఉంటాను అందరి దగ్గర, ఎందుకంటే
అంటే మీరు ఇంత బిజీలో నేను అబ్జర్వ్ చేయడం ఏంటంటే ఇంత బిజీలో మళ్ళీ కామెంట్ కూడా రిప్లై ఇస్తున్నారు మేడం. సూపర్ మేడం అసలు.
ప్రతిదీ కూడా, ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము.
యా నిజం మేడం.
మీకు కస్టమర్ దేవుళ్ళు, నాకు సబ్స్క్రైబర్ దేవుళ్ళు, మీరుంటేనే మేము ముందుకు వెళ్ళగలం.
ఇది లైట్ లావెండర్కి మంచి, ఇది పింక్ కూడా కాదు, పర్పుల్ కాదు, మిక్స్డ్
అందుకే చాలా బాగుంది, పర్పుల్ కాదు, అవును, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మీకు విత్ సిల్క్ మార్క్ తోటి వస్తాయి. గద్వాల్ డిజైన్ తోటి ఉన్న ప్యూర్ ఆరణి పట్టు. నువ్వు అన్నట్టు లైట్ వెయిట్ కూడా ఉందమ్మా.
లైట్ వెయిట్ మేడం. ప్రతి కస్టమర్ సాటిస్ఫై అవుతారు కంపల్సరీ.
అవును, చాలా బాగుంది. ఇది కూడా కలర్ కొత్తగా ఉంది, చాలా బాగుంది.
డిఫరెంట్ కాంబినేషన్.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, కాకపోతే మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా ఎక్కువ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు కదా.
ఇది కూడా చూడండి డిఫరెంట్, అంటే యాక్చువల్లీ ఆరెంజ్ కాదు, అలానే క్రీమ్ కాదు, డిఫరెంట్ కలర్ విత్ మళ్ళీ కాంబినేషన్ డిఫరెంట్ వస్తుంది.
కాదు, అసలు ప్రతి చీర కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Thank you madam.
ఇదైతే ఇంకా మాటలు లేవండి, పక్కకు పెట్టేయడమే. ఇదొకటి రాయల్ బ్లూ ఒకటి, చాలా చాలా బాగున్నాయి. కొంతమంది కడుతున్నప్పుడు సేమ్ అవే చీరలు మనము కడతాం, కానీ colour combination చూసి బా ఎంత బాగుంది అనుకుంటాం.
Yeah
ఆ టైప్ శారీ అండి ఇది, చాలా బాగుంది. శుభకార్యాలు ఉన్నవారికి మరొక కొత్త స్టోర్ని పరిచయం చేశాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఇప్పుడు నెక్స్ట్ మ్యారేజెస్ ఉన్నాయి మంచి మేడం.
అవును,
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈ మంచి అవకాశం,
అవును, అన్నీ ఉంటాయండి హ్యాండ్లూమ్ పట్టు అన్ని. నేను లాస్ట్ ఫస్ట్ వీడియోలో మీకు అన్నీ చూపించేస్తాను ఆల్రెడీ. ఫ్యాన్సీలు కూడా చాలా బాగుంటాయి, ఒకసారి మనం ఫ్యాన్సీ కూడా చేద్దాం నెక్స్ట్ టైం. ఇది కూడా కలర్ చాలా కొత్తగా ఉంది,
డిఫరెంట్ కలర్.
ఎంత బాగుంది అసలు. రెగ్యులర్ చూసే కలర్లే అయినా కానీ ఈ బార్డర్ డిఫరెంట్ వచ్చిందండి. మిడిల్లో డిఫరెంట్ కలర్ ఉంటే బార్డర్ మనం రెగ్యులర్గా చూసే కలర్, అలా చాలా డిఫరెంట్గా వచ్చే శారీస్ అన్నీ కూడా.
ఇంకోటి ఏంటంటే మేడం, శారీ మీకు చివరిదాకా ఉంటుంది డిజైన్, మీకు కట్టి
కట్టు చెంగు వరకు కూడా మనకి డిజైన్ ఉంటుందండి. తర్వాత బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇవి మనకి after discount fifteen thousand five హండ్రెడ్కి వస్తాయి.
ఫైవ్ హండ్రెడ్.
ఇది చూడండి ఎంత బాగుందో అసలు శారీ, చాలా బాగుంది. ఇది కూడా
ఇది మంచి డిఫరెంట్ మేడం. ఇది
బ్యూటిఫుల్ కలర్ ఇది.
బార్డర్ మంచి స్నఫ్ కలర్ వచ్చింది, మిడిల్లో మంచి లైట్ కలర్ అండి, పాలపెట్ట రంగులో లైట్ కలర్.
Snuff colour, light colour.
చాలా బాగుంది శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ధర నచ్చేస్తే మీరు హాయిగా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అంటే స్టోర్కి ఎక్కువ వచ్చారా లేకపోతే ఆన్లైన్ ఇచ్చారా మీరు?
ఎక్కువైతే మనకి యూఎస్ కస్టమర్స్, కెనడా కస్టమర్స్ అంతా ఆన్లైన్ పర్చేస్.
వాళ్ళు అవును.
అండ్ ఆఫ్లైన్ వచ్చేసి మేడం చాలా దూరం నుంచి కూడా చాలా మంది వచ్చారు.
ఓ పోన్లే, సంతోషం.
బాటిల్ గ్రీన్ మేడం అది.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండి శారీ. ముఖ్యంగా దూరంగా ఉన్న వాళ్ళని ఎక్కువ టార్గెట్ చేసుకుని చేయటం అమ్మా, ఎందుకంటే వాళ్ళకి అన్ని చీరలు కట్టుకోవాలని ఉంటుంది, అక్కడేమో దొరకవు, ఇబ్బంది పడుతూ ఉంటారు.
దొరకవు.
ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఏంటంటే మీకు కావాల్సిన ఫంక్షన్ నిమిత్తం ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు కదా.
ఈ కలర్ చూడండి ఎంత బాగుంది,
ఇది చాలా చాలా బాగుంది శారీ, బార్డర్ వల్ల హైలైట్ అవుతాం.
హైలైట్ ఉంది,
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
డిఫరెంట్ కలర్.
నాకు మాత్రం మీరు కంచికూర శారీ మాత్రం మంచి కలర్స్ ఇవ్వాలి, ఎందుకంటే నేను Last టైమే మిస్ అయిపోయానండి వీళ్ళ దగ్గర కొనుక్కుందాం అనుకుని.
Definitely madam.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నా నెక్స్ట్ లిస్ట్లో ఉంటుందండి ఇది, చాలా బాగుంది. అంటే పట్టు హాయిగా మనకి ప్యూర్ పట్టు వస్తుంది, ప్లస్ గద్వాల్ డిజైన్ వస్తుంది, అన్నీ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చే చాలా బాగుంది. ఇది కూడా కలర్ చాలా బాగుందమ్మా.
Super colour madam.
Next వచ్చి చూడండి, నేవీ బ్లూకి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇది ఇది కాంబినేషన్ ఎక్కడ చూసిండరు, సూపర్ కాంబినేషన్.
లేదు చూడలే, ఇందులో కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ అయితే చూడలేదండి ఎక్కడ. సో అలా అంటే రేర్ కలెక్షన్ అనమాట. అంటే మీకు బాగా వెతికితే కానీ దొరకని కలెక్షన్ ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ స్టోర్ మనకి నిజాంపేటలో ఉందండి. నేను స్టోర్ నెంబర్ అన్నీ ఇస్తాను, రూప్కాంత్ నెంబర్ ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా మీరు అబ్బాయితో మాట్లాడచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. గద్వాల్ అయితే చాలా బాగున్నాయండి, ఆరణి గద్వాల్ చాలా బాగుంది.
ఇంతకుముందు మనం చూసింది ఆర్నే గద్వాల్ మేడం.
అవును,
ఇప్పుడు మీకు ఇంకో డిఫరెంట్ ఐటమ్ చూపిస్తాను. ఇది gadwal jute
gadwal jute
jute saris.
తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ కదా, మనం ముట్టుకుంటేనే అర్థమైపోతుంది ఫీల్.
మీకు టెక్స్చర్ చూడండి ఎలా ఉందో, ఫీల్.
అంటే గద్వాల్లానే ఉంటుంది కానీ జూట్ ఎక్కువగా మనకి మిక్స్ అవుతుంది, ప్యూర్ జూట్, పట్టు జూట్.
ఎస్ మేడం, అవును. అంటే ఇప్పుడు ఏంటంటే మేడం ప్రతి ఒక్కరు కొత్తగా ఆలోచన చేస్తున్నారు, కొత్త కొత్త స్టైల్స్ కావాలి.
అవును, అంటే రెగ్యులర్ కట్టేది కాకుండా ఇంకా నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇష్టపడుతున్నారు.
కానీ ఇది మేడం ఫ్యాబ్రిక్స్
ఇది బాగుందండి, నేను ఒక్కచోటే చూశాను, అంటే కొంచెం ఎక్కువ కలెక్షన్ లేదు. వీళ్ళు పాప నాకు నాకు షూటింగ్ కోసం పక్కన పెట్టారు, నేను ఆ అబ్బాయికి టైం ఇవ్వలేదు, చీరలు అయిపోయాయి. ఈసారి తప్పకుండా నేను రాగానే కొత్త కలెక్షన్ మీకు చూపిస్తాను. ఇవి ఎలా ఉంటాయమ్మా మనకి ప్రైస్? అది
ఇది వచ్చేసి మేడం చెప్తాను.
ఇది అంతే మేడం, మనకి ఇది after discount sixteen thousand five hundred వస్తుంది.
Sixteen thousand change వస్తుందండి. ఇది ఏంటంటే గద్వాల్ పట్ల jute mix అవుతుంది.
jute fabric మేడం, మీకు ఇక్కడ తెలుస్తుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుంది.
మీకు మీకు వెఫ్ట్ అంతా పట్టు వస్తుంది, ఇక్కడంతా నిలువంతా మీకు జూట్ వస్తుంది.
ఇదిగో మొత్తం చాలా వస్తుంది.
రెండు ఫ్యాబ్రిక్స్ మిక్స్ చేసి తయారు చేసాం.
తయారు చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి మనకి గద్వాల్ జూట్.
ట్రెండింగ్
ఎవరి దగ్గర లేదు ఇలా వీవర్స్ ఇష్టం ఉండి, ఎందుకంటే కాస్ట్ కాబట్టి కొంచెం ఖరీదు కాబట్టి దాన్ని బట్టి ఇష్టమైన వాళ్ళు మాత్రమే తీసుకొస్తున్నారు. కొత్త ఫ్యాబ్రిక్ మీకు కావాలనుకుంటే మీరు దీనికి వెళ్ళిపోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ మేడం. కానీ ఈ ఫ్యాబ్రిక్లో అయితే మేడం మనం ఇంకా తయారు చేస్తున్నాం కాబట్టి త్వరగా ప్రొడక్షన్ అయితే ఇవ్వలేము,
ఇందులో ఇవ్వలేరు అది అంతే. ఎందుకంటే మగ్గం మీద తయారై చీర రావాలంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అది.
తయారవుతుంది
ఇవాళ ఆర్డర్ పెట్టారు రేపు రండి అంటే కుదరదు. మీరు కొంచెం వే వీళ్ళ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు వెయిట్ చేయగలిగితే కొత్త కలెక్షన్ రాగానే చెప్తారు, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
రావు.
ఎందుకంటే పెళ్ళిళ్ళ వాళ్ళ కోసం ముఖ్యంగా నేను చెప్పేది. ఇప్పుడు మనకి శ్రావణం పెళ్ళిళ్ళు ఇంక చివరికి వచ్చేసినా మళ్ళీ అక్టోబర్లో మళ్ళీ ముహూర్తాలు ఇవన్నీ ఉంటున్నాయి, డిసెంబర్ దాకా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, ఉన్నాయి, కంటిన్యూస్గా ఉన్నాయి. ఫిబ్రవరి దాకా ఉన్నాయి మేడం, ఫిబ్రవరి దాకా ఉన్నాయి.
ఫిబ్రవరి దాకా వీళ్ళు ముందే నోట్ చేసి పెట్టుకుంటారండి, దాన్ని బట్టి చీరలు తయారు చేస్తారు. ఈ రెండు కూడా జూటే కదా, అవి కూడా.
ఈ రెండు జూట్సే మేడం.
సో మనం ఇవన్నీ తీయాలా అయితే ఫస్ట్ గద్వాలకి వెళ్ళిపోదాం. ఇది కూడా బాగున్నాయి, ఇది ఇంకా బాగుంది.
ఇది నేవీ బ్లూ మేడం.
జూట్ చాలా బాగుందండి, గద్వాల్ జూట్. చీరే మాట్లాడుతుంది అంటారు, చీర అంత క్లాస్గా ఉంది శారీ.
అండ్ మీరు అబ్జర్వ్ చేయండి మేడం, మనకి ఈ బార్డర్లో కాన్సెప్ట్ కొత్తగా పెట్టించాం మేడం.
పైగా మనకు అంత థ్రెడ్ బార్డర్ వచ్చి స్మూత్గా
అసలు బ్యాక్ సైడ్ ఏమి తగలకోవడం అంటూ ఏముండదు, మొత్తం లాకింగ్.
చాలా బాగుంది శారీ, చాలా బాగుందండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది యాక్చువల్లీ మేడం మా మా market price twenty one thousand five hundred madam. కానీ మార్కెట్లో దొరకవు యాక్చువల్లీ.
అవును,
మనకి ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నాం దీని మీద కూడా thirty percent off.
దీని మీద thirty percent off ఉందండి. ఓకే, ఇంకొక జూట్ కూడా మనకి రెడ్ కలర్ ఉంది. మీరు అంటే కొన్నే ఉన్నాయి వీటిలో, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఉన్న నాలుగు కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఇది మరీ రెడ్ అని కూడా చెప్పలేము, టమాటా రెడ్ అలా వస్తుంది. Pure handloom Gadwal jute sarees, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, అసలు చాలా బాగుంది. మనకు ఆర్గానిక్ శారీ అంటారు కదా అలా, అంతే డిఫరెంట్.
Different madam, అంతే మనం ఇంకా
ఇది చాలా బాగుంది, కడితే చాలా బాగుంటుందండి క్లాస్లో.
బాగుంటుంది.
వీటి మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ట్వంటీ వన్ థౌజండ్ దాకా ఉన్నాయి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇది అంతే మేడం. ఈ గద్వాల్ పట్టులో రెగ్యులర్గా మనం చేయకోకుండా ఇది డిఫరెంట్గా చేస్తాం మేడం.
అది కూడా అచ్చా. సాధారణంగా మనకి కాంట్రాస్ట్ వచ్చి అలా వస్తూ ఉంటాయి. బార్డర్ కూడా చేంజ్ ఉంది కదా సార్? బార్డర్
ఓవర్ చేంజ్, మొత్తం అంతా టర్నింగ్ వస్తుంది, చాలా బాగుంది.
బార్డర్ కూడా చాలా చేంజ్ ఉందండి. ఇందులో మనకి కలర్స్ రావా?
రాదు మేడం, ఓన్లీ గ్రే గ్రేలోనే హైలైట్ అవుతుంది.
ఇది ఒక్క కలరే అంతే.
ఏ ఇప్పుడు బ్లూ గ్రీన్ వేసిన కామన్ కలర్ ఏదైనా కానీ ఇప్పుడు ఈ డిజైన్ అంతా యూనిక్ అనమాట.
అవునవును,
యూనిక్లో మనం ఏంటంటే కలర్స్ కూడా యూనిక్గానే ప్లాన్ చేస్తాం.
అదే కదా, చాలా బాగుందండి శారీ. కలర్ ఇది అని చెప్పలేము కానీ డిఫరెంట్ కలర్, యాష్ కలర్ కూడా కాదు, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ చేసి ఈ కలర్ తయారు చేసాం.
తయారు చేశారా? అచ్చా, అది త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ చేశారండి. బార్డర్ కూడా చూసారు కదా, మనకి సిల్వర్ లైన్స్ తోటి టెంపుల్ బార్డర్, చాలా డిఫరెంట్ శారీ ఇది. ఎంతవరకు ఉండొచ్చు
మాక్సిమం అంతే మేడం.
ఇలాంటి గద్వాల్లో డిఫరెంట్ శారీస్ శ్రీ సత్య సిల్క్స్లో చాలా ఉన్నాయండి. మనం అన్ని వీడియోలో చూపించలేము. నేను ఇంకొక పట్టు కూడా చూపించాలనుకుంటున్నా, అందుచేత మీకు ఫాస్ట్గా చూపించామని మాత్రం మీరు తిట్టుకొద్ది ఇటు వచ్చాము. ఇక్కడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం.
అయినా చేద్దాం, స్టార్ట్ చేద్దాం.
ఇవి గద్వాల్లో డిఫరెంట్ డిజైన్స్.
జనరల్గా బుట్టాలు, చెక్స్ అందరికి కామన్ అయిపోయి ఉంటాయి.
అవును,
ఇంకొక కష్టం ఏంటంటే కొందరు ఇంకొక రకంగా ఆలోచన చేస్తారు, వాళ్ళకి సీక్వెన్స్ కాన్సెప్ట్ అన్నమాట.
అచ్చా, కానీ మధ్యలో లైన్స్ చాలా అందం, అంటే క్లాస్ లుక్ ఉంది.
లైన్స్ క్లాస్ మేడం అంతే.
కడితే అసలు మనకి క్లాస్ ఫీల్ ఇస్తుందండి. చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా, మంచి లైట్ వెయిట్.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది అప్రాక్స్ చెప్పమంటే ట్వెల్వ్ థౌసండ్ చేంజ్ అట్లా వస్తుంది
ఆల్మోస్ట్ అలాగే ఉంటాయేమో, ట్వెల్వ్ థౌజండ్ చేంజ్ అంటే మనకు వచ్చేది.
అంతే. After discount
after discount మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది, కొత్త డిజైన్. ట్వెల్వ్ థౌజండ్ చేంజ్ వరకు మనకు వస్తుంది. Silver border.
with silk mark certificate కూడా ఇస్తాను మేడం. మీకు ప్రతిదీ ఉంటుంది సిల్క్ మార్క్.
ప్రతి పట్టు చీరకి కూడా ఇక్కడ మీరు ఏది తీసుకున్నా సిల్క్ మార్క్. క్వాలిటీ మీకు వీడియోలోనే అర్థమైపోతూ ఉంటుందండి, ఇంక నేను చెప్పక్కర్లా. ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన వారికి కూడా ఇంక మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
ఇది చూడండి కలర్ కాంబినేషన్,
ఇది కూడా చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది శారీ.
ఇది మంచి ఎల్లోకి బ్రౌన్
మంచి కాఫీ పొడి కలర్ అండి, మంచి ఎల్లోకి, చాలా రేర్.
కాంబినేషన్ రేర్.
ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది. సెలక్షన్ ఎవరిదమ్మా, మీ ఫాదర్దా మీదా?
కలర్స్ కాంబినేషన్స్ అంతా నేనే మేడం.
చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి, అసలు ఎక్కడ చూడలేదు, రేర్గా కదా అలా ఉంది.
రేర్ కాంబినేషన్
అన్నీ ఆల్మోస్ట్ ట్వెల్వ్ టు థర్టీన్ ఆ రేంజ్లో వస్తాయండి అంతే.
ఆ రేంజ్ వస్తుంది మేడం.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర అండి. Pure handloom, complete light weight. తర్వాత మీకు
Light weight and texture కూడా వాళ్ళు ఫీల్ అవ్వాల్సిందే మేడం, పట్టు ఫీల్ తెలుస్తుంది మేడం.
తెలుస్తుంది ఆ పట్టు అంత హాయిగా ఉందండి.
ఇది
ఇలా వేసుకున్నా కూడా ఎంత మంచి ఫీల్ ఉందో, చాలా బాగుంది.
డిఫరెంట్ లుక్ ఉంటుంది మీకు.
బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంత బాగుందో కలర్. మళ్ళీ ఒకసారి అన్నీ కొనిపించేటట్టున్నాడు ఈ అబ్బాయి, ఓ గద్వాలు ఓ పట్టు అట్లా, ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, ఎక్కడా చూడలేదు అంత బాగుంది కలర్
మామూలుగా రెడ్, గ్రీన్లు, పర్పుల్, సో కామన్ థింగ్.
కదా. అలా కడతాం సాధారణంగా, అవే కనబడతాయి.
ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలర్స్
ఇవి మరీ పేస్టల్ కాదు, మరీ డార్క్ కాదండి, చాలా బాగున్నాయి శారీస్.
డార్క్ కాదు.
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, మిడిల్లో లైన్స్ డిఫరెంట్గా ఉన్నాయి.
మీకు బార్డర్లో కూడా చూడండి అంత డిఫరెంట్గా ఉందండి.
చాలా బాగుంది. బార్డర్ డిఫరెంట్గా వచ్చింది.
డిఫరెంట్ బార్డర్,
ఎలిఫెంట్స్ అండి, మొత్తం ఎలిఫెంట్స్ వీవింగ్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఎలిఫెంట్స్
పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్.
నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి. అసలు నాలాంటి ఎల్లో పిచ్చోళ్ళకి ఇంకా బాగుంటుంది. ఎంత బాగుందో, మంచి ఎల్లో,
ఇది స్నఫ్కి డిఫరెంట్ ఎల్లో కాంబినేషన్.
డిఫరెంట్ ఎల్లో. ఇలా చాలా ఉన్నాయండి, వందల సంఖ్యలో ఒక వంద శారీస్ ఇలాంటివి రెడీగా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఏ కలర్కి ఆ కలర్ చూసారు కదా, కొత్తగా ఉన్నాయి, మనం రెగ్యులర్గా వాడుతున్న కలర్స్ కాదు. ఇది కూడా చాలా బాగుంది. ఇవి గద్వాలు. మనం ఇంతకుముందు చూసింది ఆరణి పట్టు,
ఆర్నీ గద్వాల్స్.
ఆరణి గద్వాల్. ఇది చూడండి, దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిందే రూప్నాథ్ గారు.
ఇది అయితే మేడం ఓన్లీ ఆఫ్ వైట్లోనే తయారు చేస్తాను. దీంట్లో కలర్స్ ఏది పెట్టినా కామన్ అయిపోతుంది.
ఓ అచ్చా, ఈ ఆఫ్ వైట్ వస్తేనే బాగుంటుంది.
ఓన్లీ ఆఫ్ వైట్లోనే తయారు చేస్తా.
ఓ
బార్డర్ ఒక్కరి వరకే టిష్యూ పెట్టిస్తాను మేడం.
టిష్యూ పెట్టిస్తారు.
టిష్యూ. ఈ స్టిచ్చింగ్ ఎంత టఫ్ అంటే వీవర్ని కూర్చోబెట్టి చెప్పి నేపియాల.
ఓ ఇది టిష్యూ వచ్చిందండి. ఇదేమో మనకి గద్వాల్ పట్టు, ఇది టిష్యూ పట్టు. దీని మీద మళ్ళీ మీకు మునియా బార్డర్స్ వచ్చాయి.
మునియా బార్డర్స్ వస్తుంది.
ఇది అబ్బాయి చెప్పినట్టు హాఫ్ వైట్ అయితేనే ఈ చీర అందం అంతే.
అందం మేడం. ఇంకా వేరే కలర్ పెట్టామంటే అందం ఉండదు.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. పళ్ళు అంతా కూడా మీనాకారి వీవింగ్ తోటి అసలు బ్యూటిఫుల్ శారీ, ఇంక మాటలు లేవు అంతే. మీకు నచ్చితే తీసేసుకోవడమే, క్లాస్గా ఉంది.
చాలా క్లాసీ.
నెక్స్ట్ చూడండి, ఇది ఇంకా బాగుంది, మంచి బేబీ పింక్,
ఇది పైతని మేడం. అది ఓన్లీ మీకు గద్వాల్ స్టైల్
గద్వాల్ పైతాని అనొచ్చు అంతే. ఇది ఏమైనా ధర ఎంతవరకు ఉండొచ్చు?
శారీ. ఇది వచ్చేసి మేడం మీకు price
చాలా చేంజ్ అవుతున్నాను.
twenty nine thousand five hundred madam.
ఓ అచ్చా, అంటే వీటి మీద థర్టీ పర్సెంట్ ఉందండి.
ఇది మనకి క్యాన్సిల్
ఇది స్పెషల్ ఏంటంటే
లేదు మేడం. ఈ ఈ పైథానీ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను.
అచ్చా థర్టీ వరట, ట్వంటీ ఫైవ్. చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు అంతా కూడా పైతానీ స్టైల్ ఇచ్చారు, ట్వంటీ టూ థౌజండ్.
ట్వంటీ టూ థౌసండ్ వస్తుంది మేడం. ట్వంటీ టూ థౌసండ్ వస్తుంది
ఈ బార్డర్ కూడా మనకి పైతానీ స్టైల్ ఇచ్చారు. మిడిల్లో బుట్టి, అంటే చూడటానికి పైతానీ పట్టు కానీ గద్వాల పట్టు మీద చేశారు.
పట్టు గద్వాల్ స్టైల్.
గద్వాల పట్టు మీద పైతానీ ఇచ్చారండి. అసలు మామూలుగా లేదు చీర. ఇలాంటి దాంట్లో కలర్స్ చాలా బాగున్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ కలర్ ఇంకా బాగుంది, కొనుక్కొని తీరాలి అనే చీర.
దీంట్లో దీంట్లో వైట్ వచ్చింది మేడం.
వైట్ వచ్చిందా?
సూపర్ ఉంది శారీ అసలు.
సూపర్ అండి శారీ, ఎవరైనా కట్టచ్చు.
మీ వీడియోస్ చూసి తీసుకెళ్ళిపోయాను అంతే. నేను ఇంకేం మాట్లాడలేదు వాళ్ళకి.
అసలు ఎంత బాగుందమ్మా.
మీరు చెప్పారు చూడండి శారీ ఏం మాట్లాడతాను అనేసి, ఆ కాన్సెప్ట్ వాళ్ళు కూడా తీసుకున్నారు.
అవును
అవునండి మేడం చెప్పినట్లు
నిజమే అమ్మా. కొన్ని కొన్ని ఇప్పుడు ఇది ఉందా నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యొద్దు, ఇంకా చీరే మాట్లాడుతుంది అంతే.
అంతే.
ఇందులో నేను చెప్పడానికి ఏమీ లేదు, అద్భుతం అంతే.
ఏముంది
ఇది మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. ధర మీకు నచ్చేస్తే హాయి కొనేసుకోవడం. ఎందుకనంటే మనం పైథానీ కొంచెం బరువు ఉంటాయి, పైథానీ కొద్దిగా ఆ పట్టు మళ్ళీ వేరే ఉంటుంది.
ఇది గద్వాల్. గద్వాల్ చాలా వరకు కంఫర్ట్ ఫీల్ అవుతాం.
Comfort feel madam.
ఆ గద్వాల పట్టులో పైతానీ స్టైల్ ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉందండి. ఇవాళ గద్వాల్లో మనం చాలా కొత్తగా చూసినట్టే. ఆరణి గద్వాల్, పైతానీ గద్వాల్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కొత్తదనం ఎక్కడుంటే అక్కడ nagasree diaries ఉంటుందండి, అది మీ అందరికీ తెలుసు. శ్రీ సత్య సిల్క్స్లో మీరు గమనించి చూస్తే ఇప్పుడు ఈ వీడియోలో ఆరణి గద్వాల్, అలాగే జూట్ గద్వాల్, ఆ తర్వాత మనం లాస్ట్లో ఇంకొకటి కూడా చూపించాం పైతాని, పైతానీ గద్వాల్.
ఇది నారాయణపేట పైతానీస్.
అంటే గద్వాల్ పట్టుకే పైతానీ డిజైన్ ఇచ్చారండి. మొత్తం చూడటానికి మనకు పైతానీ పట్టులానే ఉంటుంది, కానీ పట్టు మాత్రం గద్వాల్. అలా డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఫ్యూజన్ శారీస్ అనొచ్చేమో ఒక రకంగా చెప్పాలంటే.
Exact madam.
వీళ్ళ సొంత మగ్గాల వలన వాళ్ళు చెప్పి చేయించుకోవడం వలన మనకు ఆ డిజైన్స్ వస్తున్నాయి. మీకు ఇంకెక్కడైనా దొరకచ్చేమో, కానీ అంత తిరగక్కర్లేకుండా మీరు హాయిగా డైరెక్ట్ ఈ స్టోర్కి వచ్చి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇక తర్వాత కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎంత బాగున్నాయండి. దేనికది ఇప్పుడు చూపించిన అన్ని చీరల్లో అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది బాగాలేదు అది బాగాలేదు అనుకోవడానికి లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం పైతానికి వెళ్ళిపోతున్నాం. పైతానీలో కూడా కొత్త స్టైల్స్ ఉన్నాయి.
ఇది ఫస్ట్ మేడం నారాయణపేట పట్టు.
నారాయణపేట పట్టు కానీ ఎంత లైట్ వెయిట్ ఎలా ఉంది.
జనరల్గా నారాయణపేట పట్టు లైట్ వెయిట్ మేడం. మనకి నారాయణపేట పట్టు ఒకసారి ముందు డిజైన్ తీసుకోండి మా, అవి బార్డర్స్ తీసుకోండి.
ఇది ఫ్యాబ్రిక్ మిడిల్లో నారాయణపేట పట్టు.
నారాయణపేట పట్టు మేడం ఇది. అది కాదు, ఈ పక్క ఈ పక్కన తీసుకో, ఆ సింగిల్ అవి తీసుకో.
దీనికేమో కంచి బోర్డర్.
కంచి బార్డర్ మేడం. మామూలుగా ఇంతకుముందు నారాయణపేట పట్టు అంటే ఈ బార్డర్స్, ఈ బార్డర్స్.
ఇదే అవును, ఇది లేదంటే ఇలాంటివి మామూలు పైతానీ బోర్డర్లో వస్తాయి.
ఎస్, ఈ బార్డర్స్ ఏంటంటే ఓన్లీ పెద్దవాళ్ళకి అని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయిపోయినారు.
అంతే అంతే.
సో మన యంగర్స్ కూడా డిఫరెంట్గా ఆలోచన చేసి ఈ కంచి బార్డర్ పెట్టించాము.
అచ్చా, కంచి బోర్డర్ పెట్టించారు.
డిఫరెంట్ రిచ్ లుక్ వస్తుంది.
చూడ్డానికి రిచ్ లుక్లో కనబడుతోంది, చాలా బాగుంది.
కొందరికి ఏంటంటే ఆల్ ఓవర్ శారీ డిజైన్ నచ్చదు, బుట్టా స్టైల్లో కావాలి. సో మనకి ఫ్యాబ్రిక్ థిక్నెస్ ఉండాలి. కొందరికి సింగిల్ లేయర్ వేస్తారు, కొంతమంది ఫ్రిల్స్ పెడతారు.
అవును
వాళ్ళకి ఏంటంటే శారీ అపీరెన్స్ కనిపించాలి.
అవును,
సో దానికోసం మనం ఈ స్టైల్లో తయారు చేయించాము.
కానీ సూపర్ అమ్మా అసలు. ప్యూర్ నారాయణపేట పట్టు అండి. దీనికి కంచి బోర్డర్. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యూజన్ శారీస్ ఇవన్నీ అంతే.
ఎస్ మేడం.
రెండు వైపులా కంచి బోర్డర్. పళ్ళు అసలు ఎంత రిచ్గా ఎంత బాగుందో చూడండి. ఎంతవరకు ధర ఉండొచ్చమ్మా?
ఇది వచ్చేసి
బ్యూటిఫుల్ శారీ అండి. అలానే లైట్ వెయిట్ ఉంది, మంచి లైట్ వెయిట్ ఉంది. బుటీ వచ్చింది మనకి శారీ అంతా కూడా బుటీ వచ్చి రెండు వైపులా కూడా టెంపుల్ బోర్డర్తో పాటు కంచి బోర్డర్ ఇచ్చారు. అంటే మామూలుగా నారాయణపేట కొంచెం బోరే, నాకు కూడా పెద్ద ఇష్టంగా కట్టను. ఇలా చూస్తే మాత్రం ఖచ్చితంగా కడతాం, అంత బాగుంది.
హండ్రెడ్ పర్సెంట్ మేడం. మీకు థిక్నెస్ బాగా కనిపిస్తుంది శారీలో అనేది.
అవును,
ఇది వచ్చేసి మేడం మనకి ఇది after discount thirteen thousand three hundred వస్తుంది madam.
Thirteen thousand three hundred.
Three hundred వస్తుంది.
అసలు ఎంత బాగుందండి, బ్యూటిఫుల్ ప్యూర్ నారాయణపేట పట్టుకి కంచి బోర్డర్.
ఎంఆర్పి మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మేడం.
కలర్స్ చూసుకోండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
దీంట్లో ఫోర్ కలర్స్ మేడం.
లేదంటే ఇందులో ఇంకా కావాలన్నా దొరుకుతాయి.
లేదు, ఓన్లీ ఫోర్ కలర్స్ తయారు పంపిస్తాం అంతే.
ఫోర్ కలర్స్ అంతే. ఇందులో మీకు మళ్ళీ మళ్ళీ మగ్గాల నుంచి రావాలి.
మళ్ళీ మగ్గాల నుంచి ఇప్పుడు ఎగ్జాంపుల్ దీంట్లో ఆన్లైన్లో ఒకటి సేల్ అయిపోయింది, ఇదే కావాలంటే మనకు వస్తుంది, టైం పడుతుంది.
కొంచెం టైం ఇవ్వాలి అంతే. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే కంచి బోర్డర్. ఇవైతే అసలు మాటలు లేవు, అంత బాగుంది. మంచి రిచ్గా కూడా ఉందండి శారీ, ఎంత బాగుందో, చాలా బాగుంది. కంచి స్టైల్.
జరీ కూడా మేడం నేను కాంప్రమైజ్ కాను మేడం. మనకి ఏంటంటే శారీ ఇంత బట్టి చేపిస్తున్నాము, జరీలో డల్ చేయించినామంటే ఏమొచ్చాయి, ఎవ్రీథింగ్ లాస్, కస్టమర్ కూడా సాటిస్ఫై కావాలి.
అంతే కదా, చీర అందం పోతుంది. మళ్ళీ మౌత్ టాక్ తోటి మీరు ఏళ్ల తరబడి ఉండాలి అంటే మంచిది ఇవ్వాలి. మంచి ఆలోచన అండి, బాగుంది. నెక్స్ట్ పైతాని పట్టుకొచ్చాం.
అది కంచి కంచి బార్డర్ స్టైల్ మేడం, ఇది మునియా స్టైల్,
మునియాస్. ఆహా, ఇది నారాయణపేటే.
నారాయణపేట ఇది కూడా.
వారిని మధ్యలో నారాయణపేట పట్టు తీసుకుని ఇక్కడ ఒక విషయంలో రూపకాంతను మెచ్చుకోవాలండి. ఎందుకంటే చాలా వరకు ఈ నారాయణపేట పట్టుకి ఇలా వచ్చేస్తే ఇదే ప్యూర్ పైతాని అని చాలా చోట్ల ఇవ్వడం కూడా జరుగుతుంది.
చెప్తారు మేడం, చెప్తారు,
ఆ అబ్బాయి ఉండదు ఉన్నట్టు చెప్పారు. ఇది నాకు బాగా నచ్చేసింది.
చెప్పేస్తా.
ఎందుకంటే ఇది ప్యూర్ నారాయణపేట పట్టు తీసుకుని మీరు పైతానీ స్టైల్ చేయించారు, చాలా బాగుంది.
పైతానీ స్టైల్ చేయించాను,
మునియా బార్డర్ వచ్చింది, పైతానీ పళ్ళు, లైట్ వెయిట్ కూడా.
పైతానీ బార్డర్ వస్తుంది.
ఎంతవరకు ఉంటుందండి ఇది?
ఇది సేమ్ మేడం మనకి ఎంత వస్తుంది
ఇది కూడా ఒకసారి ధర చెప్పేసేయండి. చాలా బాగుంది శారీ. ఇది వచ్చి మనకి మిడిల్లో నారాయణపేట పట్టు అండి, నక్షత్ర బుట్ట స్టైల్ ఇచ్చారు, మొత్తం బుటీ స్టైల్ అలాగా. పళ్ళు అంతా వచ్చి పైతానీ వీవింగ్ స్టైల్ వచ్చింది, బార్డర్ మునియాస్ వచ్చాయి.
ఇవి వీటిలో థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం మేడం మనం.
థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు.
థర్టీ పర్సెంట్ మనకి eighteen thousand eight hundred వస్తుంది మేడం.
okay, అచ్చా, eighteen thousand eight hundred నడుస్తుందండి ప్రస్తుతం.
colours
కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. క్వాలిటీకి ఎటువంటి ఢోకా లేదు. అండ్ నెక్స్ట్ సిల్క్ మార్క్ తోటి మీకు ఈ శారీస్ వస్తాయి.
వీటిలో కలర్స్ మేడం ఇది.
ఓకే, కలర్స్ చూసుకోండి, కలర్స్ చార్ట్ అవి తీసుకోండి. అది సింగిల్ మునియా వచ్చింది ఇప్పుడు మనం చూసింది.
ఇది త్రిపుల్ మునియా
ఇది త్రిబుల్ మునియా. మిడిల్లో అంతా చెక్స్ బొట్టి. బా ఏమైనా ఉందా అసలు కలర్ కదా.
అన్నీ. ఇంకోటి మేడం కలర్ కాంబినేషన్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ మేడం. మనము ఏదో నార్మల్గా అన్నీ చేద్దామంటే కాదు, అది కలర్ కాంబినేషన్ మనకి మంచిగా ఉంటేనే మనకి డిఫరెంట్ కనిపిస్తుంది శారీ కూడా.
రాదు. అవును.
అండ్ కస్టమర్ రెస్పాన్స్ వచ్చేసి ఒక్కసారి కాదు, టెన్ టైమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
అది మౌత్ టాక్ చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా వ్యాపారస్తులు చెప్పేది అదే, మీరు ఎప్పుడైనా కొంచెం ఆలస్యమైన క్వాలిటీ కలర్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయండి, మళ్ళీ మళ్ళీ మీ స్టోర్కే వస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు రిచ్గా ఇచ్చారు మొత్తం మనకి పైతారి పళ్ళు. శారీ వచ్చి మనకి త్రిబుల్ మునియా స్టైల్లో వచ్చిందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది వచ్చేసి మేడం మనకి thirty one five madam actually. మనకి ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్ అంటే మనకి twenty one thousand five hundred వచ్చేస్తుంది.
అచ్చా, చాలా బాగుందండి.
కలర్స్ మేడం.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కాన్సెప్ట్ జరీ మేడం, ఇది ఇది సిల్వర్ కాన్సెప్ట్.
ఓకే, చాలా డార్క్ సాధారణంగా పేస్టల్ కనిపించవు మనకి ఎక్కడ మార్కెట్లో, కానీ మనకి పేస్టల్ కూడా మీ దగ్గర ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
పేస్టల్ కూడా చేపిస్తాం.
ఈసారి ఈ వీడియోలో ఏంటంటే ఆరణి గద్వాల్, అలాగే మీకు పైతానీ గద్వాల్, అంటే గద్వాల్ పట్టుకి Paithani design, jute pure jute mix అయిన గద్వాల్, అటువంటి శారీస్తో పాటు నారాయణపేట పట్టులో అసలు కంచి బోర్డర్ అయితే అంతే, ఇంకా ఒక చీర కొనుక్కోవాలి, ఖచ్చితంగా కొనుక్కోవాలండి, సమస్య లేదు, అంత బాగుంది. ఇప్పుడు వస్తున్న పెళ్ళిళ్ళ సీజన్కి కొత్త వెరైటీస్ని నేను మీకు చూపించాను. ఇంకా చాలా ఉన్నాయి స్టోర్లో, కంచిపట్టులో వెరైటీస్ ఉన్నాయి, వీళ్ళు మగ్గాల మీదనే వేస్తారు. ఇక ఫ్యాన్సీలో అయితే బోల్డ్ ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. Sri Satya Silks, Nizampet. Thank you మరో, thank you so much.
Thank you madam.